హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఒక చిన్న బుకింగ్ వచ్చిందండి. తెలిసిన అక్క కాల్ చేశారు, మన ఎల్బీ నగర్ కామినేని నుంచి సైదాబాద్కి వెళ్ళాలి అని చెప్పి, పేషెంట్ ఉన్నారు డ్రాప్ చేయాలన్నారు. సరే అని చెప్పి నేను పిక్ చేసుకొని కామినేని నుంచి వెళ్తున్నానండి. వెళ్తుంటే దారిలో మన సరూర్ నగర్ దగ్గర ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. ఒక చిన్న యాక్సిడెంట్ వల్ల మొత్తం ట్రాఫిక్ జామ్ అయిందండి అక్కడ. ఆ ట్రాఫిక్ జామ్లో ఎటు వెళ్ళలేని సిచ్యువేషను. మన రైట్ సైడ్లో వచ్చేసి ఒక అన్న గ్యాస్ ఆటో తీసుకొచ్చి పెట్టేశాడు. వెనక్కి వెళ్ళలేము అలా అని చెప్పి పక్కకి ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్, వెళ్తే ముందుకే వెళ్ళాలి. అలాంటి సిచ్యువేషన్లో అసలు ఒక అన్న ఎంత సెల్ఫిష్గా బిహేవ్ చేశాడంటే, ఆయన స్వార్థం చూసుకోవడానికే తప్ప వేరే వాళ్ళని చూసుకునేంత కూడా లేదు. అసలు వెహికల్స్ కూడా ముందుకు తప్ప వెనక్కి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఇక్కడ ఈ కనిపిస్తున్నాడు అన్న, ఈ అన్న ఆర్గ్యుమెంట్ చేసి మరి అసలు ఎంత ఫులిష్గా బిహేవ్ చేశాడంటే అసలు నాకు మామూలుగా కోపం రా.